జన్మనిచ్చిన సొంత మండలానికి సాగునీరు ఇవ్వలేని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మనకెందుకని మాజీ మంత్రి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. ఆయన పొదలకూరు మండలంలోని మొగళ్లూరు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ నాయకులతో కలిసి పరి ఇంటింటికి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మొదటి పంటకే సాగునీరు ఇవ్వకపోవడంతో మొగళ్లూరు నుంచి మరుపూరు వరకు భూమి మొత్తం బీటలు వారిపోయిందని, రైతులు నీరు లేక అల్లాడిపోతున్నారని ఆయన ఆరోపించారు.
మొదటి పంట మొదటి పంట ఆయన ఎడం కాలువ కింద పులికొల్లు నుంచి చాటగొట్ల దాకా దాదాపు ఐదు వేల ఎకరాలు వాళ్ళకి చెరువుల్లో అరాకొర నీళ్లు ఉన్నాయంట. పైనుంచి నీళ్ళు ఇస్తామంటే వాళ్ళు నార్లు వేసుకుంటారు, ఇవ్వనని చెప్పేశాయంట. పదమూడు టీఎంసీలు ఉన్నాయి కండలేరులో, పదమూడు టీఎంసీలు ఉన్నాయి, ఇవ్వడంట. Kandaleru number one branch canal క్రింద పొదలకూరు మండలానికి సంబంధించి డేగపూడి, దుగ్గుంట రెండు కలిసి పదహారు వందల ఎకరాలు. ఆ పదహారు వందల ఎకరాలకి నీళ్లు ఇవ్వని తేల్చి చెప్పేశాయంట. పదమూడు టీఎంసీలు పెట్టుకొని ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు పొదలకూరు మండలం అంతా ఇచ్చాం, అక్కడ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్కి ఇచ్చాం. వాళ్ళు అడిగారంట, ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు చంద్రమోహన్ రెడ్డి పండించాడు, ఇప్పుడు మీరు ఎందుకు పండించరని. ఇచ్చేది లేదని చెప్పా. దక్షిణ కాలువ దాదాపు భోగసముద్రం, బత్తలపల్లి, చెన్నారెడ్డిపల్లి, నావూరు, నావూరుపల్లి, ఆల్తుర్తి చెరువుల్లో అరాకొర నీళ్లు ఉన్నాయంట. ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వమని చెప్పేశాయంట. అదే దక్షిణ కాలువకి ఆత్మకూరు నియోజకవర్గంలో కొంతవరకు వాళ్ళు నీళ్లు తెచ్చుకున్నారు. ఇది దక్షిణ కాలువ కింద తిరుపతి నాయుడుపల్లి దగ్గర నేనొచ్చి ఆ వాగు దాగిచ్చి దాటిచ్చి నీళ్లు తెచ్చాం. అప్పుడు దాకా దిక్కులే. ఈయన ఈయన తరఫునున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎవడు చేయలే, నేను చేయించా. కండలేరు లిఫ్ట్ ఎవడు చేయలే, నేను చేయించా. కానీ ఏముంది, అవన్నీ ఉన్నాయి. అల్లుడి నోట్లో శని ఉంది, ఆయన ఒక్కడు బాగుండడు. సొంత మండలానికి నువ్వు మొదటి పంటకి నీళ్ళు లేనోడు నువ్వు దేనికి అంట. ఎనిమిది కోట్లు కరెంటు బిల్లు కట్టకుండా ఇప్పటికి దాదాపు సంవత్సరం ఎడం కాలువ లిఫ్ట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి శంకుస్థాపన చేయించి వార్ ఫుటింగ్ కింద పనిచేయించా. మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్, చిన్న కంపెనీ కాదు, మెగా కంపెనీ చేయించా. దానికి కరెంటు బిల్లు కట్టడంట. దేనికయ్యా నువ్వు? ఇప్పుడు ఎడం కాలువ కింద మినిమం ఐదు ఆరు వేల ఎకరాలు ఆపేసేశారు. కొరవన్నీ తెలియదు ఈ ఊళ్ళ వరకు. అక్కడ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద ఈ రెండు ఊళ్ళు పైనుండే గ్రామాలు కాకుండా, వెంకటగిరి నియోజకవర్గం కాకుండా నీ పొదలకూరు మండలంలో పదహారు వందల ఎకరాలకి నీళ్ళు ఇవ్వు. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు?
ఆఖరాన తుఫాను వచ్చింది. ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు ఎవరుంటే వాళ్ళు ముస్లిమ్స్ రెండు వేల పదిహేను నవంబర్ వర్షాలు వస్తే నాలుగు వేలు తెల్ల కార్డు ఉంటే నాలుగు వేలు ఇరవై కేజీలు. ఇప్పుడు ఎస్సీలు బీసీలు, నా ఎస్సీలు నా బీసీలు అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడేమో కాకాని గోవర్ధన్ రెడ్డి నాకు ఎస్సీలు లేదు బీసీలు లేదు అంటున్నాడు. ఎవరికి ఈడంట. ఆ గిరిజనులు ఇప్పుడు కనపర్తి గిరిజనులు వచ్చారు. నలభై ఒక్క మంది గిరిజనులు ఉంటే ఆ రెండు వేల ఐదు వందలు ఎనిమిదేళ్ల తర్వాత గిరిజనులకి పదిహేను వందలు కట్టు, అది కూడా ఈడంట. వాళ్ళు ఇప్పుడు వచ్చారు ఆటో వేసుకొని. ఎంఆర్ఓని అడిగితే సార్ ఇస్తాం సార్ ఇస్తాం. ఇది గోవర్ధన్ రెడ్డి దొంగచాటుగా విగ్రహం పెట్టుకుంటే అదొక పండుగ. మేము కాకాని రమణారెడ్డి విగ్రహానికి మేము అడ్డం కాదు. అక్కడ సుందరరామరెడ్డి విగ్రహం పెట్టించాడు ఆత్మకూరులో రాఘవేంద్ర రెడ్డి కుమారుడు. వెంకయ్యనాయుడిని పిలిచాడు, మేకపాటి రాజమోహన్ రెడ్డిని పిలిచాడు, మమ్మల్ని పిలిచాడు. పార్టీలకు అతీతంగా జనమంతా వచ్చారు. అదొక పండగలాగా జరిగింది. ఇక్కడ చవిటికాలం మీద అర్ధరాత్రి పెట్టాలా? సంగం రోడ్డు సెంటర్లో ఆయన పోలీసులను పెట్టేస్తే అందరు ఏమనుకున్నారంటే వైఎస్ఆర్ విగ్రహం, రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టేస్తారు అనుకున్నారంట. అంటే ఒకప్పుడు వైఎస్ఆర్ విగ్రహం ఆపిచ్చాయంటే ఈయన పెట్టనీయకుండా గోవర్ధన్ రెడ్డి, ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తుంటే పొద్దలకూరులో వైఎస్ఆర్ విగ్రహం కనపడకూడదన్నా. ఇప్పుడు ఏమనుకున్నారు, ఏదో బుద్ధి వచ్చింది జగన్మోహన్ రెడ్డి వల్ల ఎమ్మెల్యే మంత్రి.